శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమాన్ గోత్రవస్య గోత్రభవయ కౌండిన్య గోత్రవస్య యజమానామేస్య నవీనామేస్య వింధ్యానామేస్య యాదయ్యానామేస్య పద్మానామేస్య వెంకటేష్ నామేస్య లావణ్యనామేస్య మౌనికానామేస్య ప్రవీణ్ నామేస్య శ్రీవర్షానామేస్య కిరణ్ నామేస్య మల్లమ్మ నామేస్య సహకుటుంబ సకలాక్షమ స్థైర్య ధైర్య వీర్యాభయ అభయాయ విద్యారంగ వృత్తరంగేన వ్యవసాయ వ్యాపారంగేన ఉద్యోగరంగేన అత్యంత అనుకృత ఫలసిద్ధిరస్తు. శ్రీమాజీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. అదా పుష్పై పూజయామి. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః, ఓం వినాయక నమః, ఓం విరూపాక్ష నమః, ఓం కపర్దినే నమః, ఓం నీలలోహిత నమః, ఓం పరమేశ్వరాయ నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాం చ సమర్పయామి. ఓం వనస్పతిభ్యై నానాగంధ సుధాకృత దేవానాం ధూపోయం గురిదాం శ్రీ మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘన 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 ఘంటానాదం శ్రావయామి. అధ మంగళ నీరాజనం కృత్వా ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్య మంగళ నీరాజనం సందర్శయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర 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 శివార్పణమస్తు.
మా పేరు డొంకన వెంకటేష్, మాది ఘట్కేసర్. మా పాప పెద్దంబర్పేట వాస్తవ్యులు బియ్యపు నవీన్ వింధ్య గౌడ్ గార్ల పెళ్లి రోజు సందర్భంగా ఈ మాతృదేవోభవ అనాథాశ్రమానికి ఇచ్చేసి ఇక్కడున్న పేదలందరికీ మా అల్లుడు కూతురు గారు annadanam చేయడం జరిగింది. మాకు ఇక్కడికి వచ్చిన తర్వాత ఎక్కడెక్కడో అనాథలందరినీ తీసుకొచ్చి మీరు చేరదీసి గట్టు గిరి గారు ఎంతో మంచి కార్యక్రమం చేసినాక వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక ముందు మేము అడ్డమైన ఖర్చులు పెట్టే బదులు ఏదున్నా ఇక్కడికే వచ్చి మా మిత్ర బృందానికి కానీ మా చుట్టాలందరికీ కానీ చెప్పి ఇక్కడికే తీసుకొస్తాము. చాలా మంచి కార్యక్రమం. ఈ గట్టుగిరి గారిని ఆ భగవంతుడు ఎల్లవేళలా చల్లగా చూడాలని మా కుటుంబం తరఫున మేము కోరుకుంటున్నాం. మాకు చాలా సంతోషంగా ఉంది.